హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో పజః ముదిర్ చోళై మురుగన్ ఆలయం గురించి తెలియచేస్తున్నాము. తమిళనాడు రాష్ట్రము సుబ్రహ్మణ్యాలయములకు ప్రసిద్ధి. దేశవిదేశములందు వేలకొలది సుబ్రహ్మణ్యాలయములు ఉన్నను అరుపదైవీడు అని తమిళమున పిలువబడు ఆరు ముఖ్యమైన దేవాలయములు తిరుపరన్కుండ్రం, పళని, తిరుచెందూర్, స్వామిమాలై, తిరుత్తని మరియు పజః ముదిర్ చోళై స్వామికి చెందిన వేర్వేరు సంఘటనలతో ముడిపడినవి. మురుగన్, సుబ్రహ్మణ్యస్వామి కి చెందిన ఆరు ముఖ్యమైన ఆలయములందు ఆరవది ఆయన పజః ముదిర్ చోళై మురుగన్ ఆలయము మదురై నుండి సుమారు 25 కిలోమీటర్ల దూరములో దట్టమైన అడవుల మధ్య కొండపై అజ్హగర్ విష్ణుదేవాలయమునకు చేరువలో ఉన్నది. ఇచట సుబ్రహ్మణ్యస్వామి దేవేరులు వల్లి దేవసేన సమేతుడై నుపురగంగా అనబడు పవిత్ర జలపాతం వద్దనున్న ఆలయమునందు దర్శనమిస్తాడు. సుబ్రహ్మణ్యస్వామి కొలువున్న ఈ కొండ అనేకరకములైన ప్రకృతి సిద్ధమైన జలపాతములు, పండ్లు మరియు కూరగాయలతో ప్రసిద్ధము. దట్టమైన ఈ అడవిలో వల్లీదేవి నివసించినట్లు కథనము. వల్లీదేవికి ఆలయము, దేవసేన మరియు మురుగన్లకు ప్రత్యేకమైన ఆలయము ఉన్నవి. మురుగన్ సోదరుడు అయిన గణేశునికి కూడా ఆలయమున్నది. ఆలయమునకు గోపురము కలదు. కోతులు ఈ ప్రాంతము చుట్టూ తిరుగాడుతూ ఉంటాయి. సుబ్రహ్మణ్యస్వామి వల్లీదేవిని వివాహము చేసుకొనుటపై ఒక కథనము ఉంది. నారదుడు సుబ్రహ్మణ్యస్వామిని దర్శించి వల్లీదేవి వృత్తాంతము తెలుపుచూ వల్లీదేవి ఒక మహర్షి తేజస్సుతో అయోనిజగా ఆరణ్యమునందు జన్మించి బిల్లనాయకునికి దొరికి వల్లి అనుపేరుతో పేరిగినట్లు, సౌందర్యవంతురాలైన వల్లి స్వామి భార్య కావాలనని కోరుతున్నట్లు తెలుపగా సుబ్రహ్మణ్యస్వామి ఆమె నివాసమైన బిల్లుపురానికి వెళ్ళగా ముందుగా చేరుకొన్న నారదుడు బిల్లరాజుతో వారిని ఉద్ధరించడానికి శివుడు వల్లీదేవిని ఆతని కుమార్తెగా పంపాడని, వల్లీదేవిని వివాహము చేసుకొనువాడు గౌరీశంకరుల పుత్రుడు, గొప్పవీరుడు, మహాజ్ఞాని, దేవసేనాధిపతి అయినవాడు అని తెలిపాడు. సుబ్రహ్మణ్యస్వామి ఒకవేటగాని రూపమునందు వనంలో ప్రవేశించి వల్లీదేవి సౌందర్యము చూసి తనను వివాహమాడమని కోరాడు. బిల్లరాజు వేటగాని రూపంలో ఉన్న ఆయువకుడు సుబ్రహ్మణ్యస్వామి అని తెలియక ఆగ్రహంతో పరివారంతో కలిసి స్వామిమీద బాణములు ప్రయోగించగా సుబ్రహ్మణ్యస్వామి నిర్వీర్యము చేసి వారిపై సమ్మోహనాస్త్రము ప్రయోగించాడు. వారికి శూలంధరించి నెమలివాహనంపై వల్లీదేవితో సుబ్రహ్మణ్యస్వామి సాక్షాత్కరించాడు. బిల్లులు సుబ్రహ్మణ్యస్వామికి ప్రణామము చేయగా పార్వతీ పరమేశ్వరులు మరియు దేవసేనతో నారదుడు అక్కడకు చేరుకుని వల్లీదేవికి సుబ్రహ్మణ్యస్వామితో వివాహము ఇచ్చటనే జరిపినారు. తమిళనాడు నందు సప్తసుబ్రహ్మణ్య క్షేత్రములు వేర్వేరు కథలకు ప్రసిద్ధము. అట్లే ఈ క్షేత్రము తమిళ కవయిత్రులను, కవులను అనుగ్రహించిన క్షేత్రము. ప్రఖ్యాత తమిళ రచయిత, సన్యాసి మరియు మురుగన్ భక్తురాలు అయిన అవ్వయ్యార్ ఇచ్చటనే స్వామిచే పరీక్షించబడినది. ఒకరోజు అవ్వయ్యర్ మదురై ప్రయాణించుచూ మార్గమధ్యమున సూర్యుని వేడిమికి అలసట చెంది ఒక పండ్ల వృక్షము నీడనందు విశ్రాంతి తీసుకొనుచుండగా ఆ వృక్షముపైనున్న ఒక బాలుడు ఆమె ఆకలితో నున్నట్లయిన పండ్లు ఇచ్చేదను అని తెలిపినాడు.
ఆ బాలుడు కాల్చిన పండ్లు కావలెనా లేక కాల్చని పండ్లు కావలెనా అని అడుగగా ఆ బాలునికి పండ్ల గురించి తెలియదని తలచి కాల్చని పండ్లు కావలెనని అడుగగా స్వామి పండ్లను క్రిందవేయగా ఆమె వాటిని ఏరి వాటిపైనున్న ఇసుక, మట్టి ఊదుచుండగా స్వామి ఆ పండ్లను చల్లపరచుటకు ఊదుచున్నవా అని అడిగినాడు. అవ్వయ్యార్ ఆశ్చర్యపడి ఒక సాధారణ పశువుల కాపరికి ఇంతటి తెలివితేటలు ఉండవని భావించి నిజరూపమును ప్రదర్శించమని కోరగా బాలకుడు మాయమై నిజరూపముతో సుబ్రహ్మణ్యస్వామి దర్శనం ఇచ్చాడు. అవ్వయ్యార్ స్వామికి నమస్కరించి స్తోత్రము చేసినది. అప్పుడు సుబ్రహ్మణ్యస్వామి అవ్వయ్యార్తో చెట్ల నుండి రాలిన నెరెడు పండ్లపైనున్న ఇసుక తదితర మాలిన్యములను ఊది తొలగించుకొనినట్లు మానవునికి తెలుసుకొనుటే విషయపరిజ్ఞానమునకు ముగింపు కాదని, వారి అహం మరియు బాంధవ్యములను తొలగించుకొని పరిశుద్ధుడు కావలెనని తెలిపాడు. ఆ విధముగా సుబ్రహ్మణ్యస్వామి అవ్వయ్యార్నకు ఆమె సాధించవలసిన మోక్షమార్గము తెలుసుకొనుటలో సహాయపడినాడు. ఈ కొండ ప్రకృతి సిద్ధముగా అనేకమైన ఫల వృక్షములతో ప్రకృతి సౌందర్యముతో దట్టమైనరణ్య ప్రాంతములో ఉన్నది. సాధారణముగా నావెల్, వాడుక నామము జామూన్ లేక నేరేడు చెట్లు జూలై నుండి సెప్టెంబర్ మాసముల మధ్య ఫలములనిచ్చును. ఆలయమునందున్న నేరేడు చెట్టు స్కందషష్ఠి వచ్చునెల అనగా అక్టోబర్, నవంబర్ తమిళ అప్పసినెల నందు ఫలములను అందించును. వల్లీదేవి ఇచ్చటనే నివసించినది. వృక్షము క్రింద కుడిప్రక్కగా నావల్ మారతాడి పిల్లాయర్ అనిపిలుచు బంగారు విఘ్నేశ్వరుడు ప్రతిష్ఠించబడియున్నాడు. మురుగన్ ఆలయమునకు చేరువలోనే అజ్హగర్ విష్ణుదేవాలయము ఉన్నది. బ్రహ్మాండ మరియు పద్మపురాణములందు ఈ విష్ణుదేవాలయము గురించి తెలుపబడినది. రామాయణమునందు రాక్షసరాజైన రావణుడు సీతను పుష్పక విమానముపై అపహరించు సందర్భమునందు మార్గమునందు జటాయువు రావణునితో భీకరయుద్ధము చేసి తీవ్రముగా గాయపడి భూమిపై పడినాడు. రాముడు సీతను వెదకుచూ అచ్చటికి చేరినప్పుడు జరిగిన వృత్తాంతము తెలిపి మరణించాడు. ఈ క్షేత్రమునందు రాముడు జటాయువునకు ఉత్తర కర్మలు చేయునప్పుడు భార్య స్థానంలో సీతకు బదులుగా భూదేవి స్వర్ణకమలము నుండి వెలువడి సహాయపడినది. తిరుపూరికుంజీ నందుకల విజయరాఘవ పెరుమాళ ఆలయ విషయమునందు ఇదే కథనము చెప్పబడినది. కృతమహారాజు విష్ణువును ఇచ్చట కొలచినట్లు నమ్ముతారు. ఆలయము ఉదయం 5:30 నుండి రాత్రి 7:30 వరకు తెరచియుండును. ఏప్రిల్ మాసమునందు వచ్చు తమిళ సంవత్సరాది, మే, జూన్ మాసములలో వైశాఖి, జూలై, ఆగస్టునందు ఆదికృత్తిక, ఆగస్టు, సెప్టెంబరు మాసములలో వచ్చు ఆవని పూర్ణం, అక్టోబరు, నవంబరు మాసములలో స్కందషష్ఠి, కార్తీక మాసములో సోమవారములు, నవంబరు, డిసెంబరు మాసములలో తిరుకార్తీకైనందు ఉత్సవములు నిర్వహించెదరు. ఓం శరవణభవ, ఓం శరవణభవ, ఓం శరవణభవ. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.